నటి హేమ అడ్డంగా దొరికేశారు. సంచలనంగా మారిన Bengaluru Rave Partyలో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పార్టీలో తొలుత తాను అసలు లేనంటూ హేమ వీడియో విడుదల చేశారు. దీనికి భిన్నంగా హేమ పార్టీలో ఉన్నారంటూ Bengaluru పోలీసులు ఆధారాలు విడుదల చేశారు. రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో టాలీవుడ్ ప్రముఖులు ఉన్నారనే ప్రచారం ఉంది. పలువురి నుంచి Narcotics శాంపిల్స్ సేకరించి పరీక్షలు నిర్వహించగా Drugs తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. Bengaluru Drugs పార్టీలో పాల్గొన్న 86 మంది Drugs తీసుకున్నట్లు Narcotics బృందం గుర్తించింది. అందులో నటి హేమ కూడా ఉన్నట్లు అధికారులు తేల్చారు. ఈ మేరకు నార్కోటిక్ టీం రిపోర్టు సమర్పించింది. ఆ రోజు రేవ్ పార్టీలో పాల్గొన్న 150 మంది Blood Samples narcotic team సేకరించింది. ఇందులో 57 మంది పురుషులు, 27 మంది మహిళల రక్త నమూనాల్లో Drugs ఆనవాళ్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మొత్తం 86 మందికి ఈ పరీక్షల్లో పాజిటివ్ రిపోర్టు వచ్చింది. ఇందులో నటి హేమ కూడా ఉన్నారు. అయితే హేమతో పాటు వీరందరినీ బాధితులుగా పరిగణించి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లుగా మీడియాలో వార్తలు వస్తున్నప్పటికీ ఆమె బుకాయిస్తూనే ఉంది. రేవ్ పార్టీకి తనకి ఎలాంటి సంబంధం లేదని, అసలు అందులో ఎవరున్నారో కూడా తనకి తెలియదని హేమ మొదటిగా స్పందించింది. తాను Hyderabad లోనే 2 రోజులుగా ఉన్నానని, ఇక్కడే ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నట్లుగా ఓ వీడియోను రిలీజ్ చేసింది. అయితే దీనిని కర్ణాటక పోలీసులు ఖండించారు. రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నారంటూ ఫోటోను కూడా రిలీజ్ చేశారు. పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలో హేమ చేసిన వీడియోలో ఒకటే డ్రెస్లో ఉండటంతో నెటిజన్లు ఆమెను ట్రోల్ చేశారు. ఈ కేసును Bengaluru పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. Narcotics టీం పార్టీ జరిగిన ప్రాంతంలో అన్ని ఆధారాలు సేకరించింది. పార్టీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నట్లు నిర్ధారించారు. పలువురు ప్రముఖులు ఆ పార్టీకి హాజరయ్యారు. పార్టీలో Drugs వినియోగంపైన శాంపిల్స్ సేకరించిన Narcotics ఆ తర్వాత నివేదికలను బయటపెట్టింది. అందులో ఇప్పుడు హేమ Drugs తీసుకున్నట్లు నిర్ధారణ అయినట్లు సమాచారం.